Hi, this is Priya. Welcome to Siti News. దశలవారీగా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో మంజూరైన ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారులతో కలిసి ఎమ్మెల్యే కోరం కనకయ్య శంకుస్థాపన చేశారు. సుభాష్ నగర్, బాలాజీ నగర్, బొజ్జాయిగూడెంలలో శంకుస్థాపన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. చాలా మంది తమకు ఇల్లు రావడం లేదని అంటున్నారని, ప్రభుత్వం అందరికీ ఒకేసారి ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదని, దశల వారీగా మరో 3 సార్లు ప్రభుత్వం అర్హులైన పేదలకు ఇళ్లను ఇస్తూ వస్తుందన్నారు. వీటితో పాటు రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పులి సైదులు, ఈఎంసీ చైర్మన్ రాంబాబు, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కోరం కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అన్న దండై దండై, ఇటు చూడండి, ఇటు చూడండి. సార్.
ఇది ఎంత?
చూయించుకోవాలి కదమ్మా.
అంటే బుధవారం బుధవారం తీసుకెళ్తారు కదా ఏం
చేయొచ్చా?
చేయొచ్చండి, అడిగి చేయండి.
మన
నేను కళ్ళజోడు పెట్టుకున్నానంటే ఏమన్నా లేదు, నేను అన్నా. ఇద్దరిని పరామర్శించిండు.
కొడుకు కోడలు
పరామర్శించిండ్రు.
చెల్లెలికి తెలుపరా?
మర్చిపోడు.
ఓయ్, పక్క పండి మీరు. అటు పక్క పండి. అటు పండి.
కాంగ్రెస్! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
మా బజారోళ్ళకి నాలుగు మాటలు చెప్తే.
క్వార్టర్స్ మాకు ఇల్లు రావాలి సార్, మాకు రాలేదు. రెండోసారి ఇస్తామన్నారు. ఇక
రోజు రాడా మరి?
రోజు ఎట్ట వస్తాడయ్యా?
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అందరికీ నమస్కారం. ఈరోజు సుభాష్ నగర్లో బట్టు సీత గారి యొక్క ఐటీడీఏ ద్వారా వచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ చాలామంది కూడా ఇల్లు రాలేదని చెప్పి మరి ప్రజలు అడుగుతున్నారు. వారికి ఒకటే విజ్ఞప్తి, అందరికీ ఒకటేసారి రాదు. 4 is to 4. ఎవరు పేదవాళ్ళు ఉంటారో రేకులతో తడికలు కట్టుకొని రేకులతో ఇల్లు వేసుకున్న వారికే మొదటి దఫా ఇల్లు వస్తుంది. మిగతా వాళ్ళకి రావాలంటే 3 సార్లు వస్తాయి ఇల్లు. ఇంకా 3 సార్లు అవకాశం ఉంది. ఇప్పుడు జనవరిలో ఇస్తా కొన్ని ఇల్లు. తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి మహిళల యొక్క ఆశీర్వాదంతో ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినటువంటి మీకు ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి గారు గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చే విధంగా, నిలబెట్టుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు. మీకు అందరికి ఒకేసారి ఇల్లు రావాలంటే కొద్దిగా ఇబ్బంది పోయే పరిస్థితి. ఎందుకంటే అక్కడ పరిస్థితులు బాగులేవు ప్రభుత్వానికి. గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేక గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి ఉట్టి డబ్బాని అప్పచెప్పిన అయినా ఇచ్చిన మాట తప్పకుండా అప్పో సప్పో చేసి మహిళలకు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చామో 6 గ్యారంటీలు అవన్నీ కూడా నెరవేర్చిన ఒక ఉద్దేశంతో వారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదొకటి ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ళతో పాటు గతంలో 10 సంవత్సరాలు 10-15 సంవత్సరాలు రేషన్ కార్డు లేక ఇబ్బంది పడేటువంటి పేద ప్రజలందరూ కూడా బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకోవటం.